సార్, జర్నలిస్ట్ ఆది గారు, ఇప్పుడు థియేటర్స్ మే నెల సీజన్లో కరెక్ట్గా సుదర్శన్ థియేటర్ అన్నీ మూసేయటానికి కారణం ఏంటి ఆర్టీసీ క్రాస్ రోడ్లో?
హ్మ్. ఆర్టీసీ క్రాస్ రోడ్‌లో కాదు, ఓవరాల్‌గా తెలంగాణలో సింగిల్ స్క్రీన్ థియేటర్‌ని మూసివేయడము అనే ఒక ప్రక్రియ జరిగింది. సింగిల్ స్క్రీన్‌ని ఎందుకు మూసేస్తున్నారు అంటే, ఒక మనిషి కావచ్చు, మొబైల్ ఫోన్ కావచ్చు, ఒక సూపర్ మార్కెట్ లాంటి అన్ని వస్తువులు ఉన్నప్పుడే అక్కడికి వస్తున్నారు. ఈ రోజున సింగిల్ థియేటర్‌లో నేను పోయి ఓ సినిమా చూసే అంత పరిస్థితి నాకు లేదు, అవసరం లేదు. ఇప్పుడే కాదు, ఎప్పుడో వాటిని కళ్యాణ మండపాలు చేయడము, కొట్టేసి కాంప్లెక్స్‌లు కట్టుకోవడము, అపార్ట్మెంట్లు కట్టుకోవడము, ఇవన్నీ చాలా జరిగినాయి. సింగిల్ థియేటర్‌లో ఈరోజు నేను పోయి ఎంటర్‌టైన్ ఓన్లీ సినిమా కావాలంటే నాకు మొబైల్ ఫోన్‌లో చూస్తున్నాను. నేను 100కి 99 సినిమాలు మొబైల్ ఫోన్‌లో చేస్తున్నా. కానీ కొన్ని ఏ బాహుబలియో, కేజీఎఫ్ఓ, సలారో స్క్రీన్ మీద ఎందుకు చూద్దాం అనుకున్నా అంటే, వాడు స్క్రీన్ మీద చాలా భారీ బడ్జెట్‌తో సినిమా తీసి అద్భుతంగా ప్రజెంట్ చేసే పరిస్థితి ఉంది. వాటిల్లో మనం అది దాని మీద చూస్తేనే బాగుంటుందన్న అభిప్రాయంతో ఒకటి అర సినిమాలకి స్క్రీన్ మీదకి, స్క్రీన్ దగ్గరికి, థియేటర్‌కి పోతున్నాం. ఇదే విషయం మీద సీఎం జగన్ ముందు ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు చిరంజీవి సార్, లేదు సార్, జనాలు బాగా హాలీవుడ్ సినిమా తరహా సినిమాలు చూడడానికి అలవాటు పడిపోయారు, మా వల్ల కావట్లేదు, జనాన్ని థియేటర్ వరకు రప్పించడం కోసమే భారీ బడ్జెట్లు పెడుతున్నాము, అందువల్లే 100 రూపాయల టికెట్టు 1000 రూపాయలు అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ ఓపెనింగ్స్లో డివైడ్ టాక్ వచ్చిందనుకోండి సినిమా, అక్కడికి ఇంకంతే, ఆ ఒక్క రోజుతో మొత్తం డ్రాప్స్ అయిపోతాయి. ఈ మధ్య కాలంలో చాలా సినిమాలు ఈ మంచి టాక్ వచ్చినా కానీ ఫ్లాప్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కారణం ఏంటి అంటే జనము ఓటీటీలు, కరోనా సమయంలో ఓటీటీలని ప్రేక్షకుల్ని చాలా బాగా దగ్గర చేసింది. ఈ బంధము అనేది ఇంకా కొనసాగుతుంది. ఇప్పుడు సినిమా థియేటర్ పరిశ్రమ అనే థియేటర్ పరిశ్రమ, ఎగ్జిబిటర్లు వీళ్ళందరూ చాలా కష్టాల్లో ఉన్నారు. ఈ పరిస్థితిని మనము ఇప్పుడే కాదు, ఎప్పుడో దీనికి అంచనాలు వచ్చినాయి, ఎప్పుడో దీన్ని జనం గుర్తించారు. థియేటర్ అనే దానికి పోవడం అనేది పల్లెటూరులో అయితే మహాఘోరం. పల్లెటూరు పరిస్థితి ఎట్టుందంటే, ఒక 10 మందిని నువ్వు తీసుకొస్తే, నేను మొన్న కడ్తాల్లో ఒక థియేటర్కి పోయా, అది చిన్న చిన్న గ్రామం, 10 మందిని తీసుకురా షో వేస్తాం అన్నాడు. అంటే దాన్ని కరెంటు ఖర్చు నేను పెట్టే 100 రూపాయలతో రాదు, దాని రెంట్ రాదు. ఇలాంటి కండిషన్లో థియేటర్ ఈరోజు ఉంది. ఈరోజు మొబైల్ ఫోన్లో అన్ని ఫీచర్లు ఎందుకు పెట్టాడు? కెమెరా, నేను చెప్పే మాటలు కెమెరా తీస్తుంది, దాని ఉద్యోగం కెమెరా కాదు కదా, దాని ఉద్యోగం ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడడం. కానీ ఎందుకు జరుగుతుంది దానిలో అది కూడా ఎందుకు పెట్టాడు ఆ ఫీచర్ కూడా అంటే చాలా మల్టిపుల్, అందుకే మల్టీప్లెక్స్లు. ఈ రోజున అల్లు అర్జున్ అనేవాడు ఒక థియేటర్ కట్టాడు, సత్యం థియేటర్ కాంప్లెక్స్ని. అన్ని వసతులతో ఎందుకు పెట్టాడు? అక్కడే ఫుడ్ ఉంటుంది, అక్కడే డ్రెస్ ఉంటుంది, అక్కడే షాపింగ్ ఉంటుంది, అక్కడే అవన్నీ ఎందుకు ఉన్నాయి అంటే ఈ మల్టీప్లెక్స్ కల్చర్కి జనం అలవాటు పడ్డారు. అలవాటు పడి ఇది కాబట్టి అది, అది కాబట్టి ఇది. ఒక సినిమా బోర్ కొట్టింది అనుకోండి, ఏం చేస్తాడు? పోయి మంచిగా ఫుడ్ తినాలని కోరుకుంటాడు, లేకపోతే ఏదైనా షాపింగ్ చేయాలనుకుంటాడు, ఇంకోటి ఏదైనా చేద్దాం అనుకుంటాడు. అలాంటి కల్చర్కి జనం అలవాటు పడ్డారు. అందువల్ల సింగిల్ థియేటరు ఈరోజే కాదు, దాని భవిష్యత్తు నిజంగా చాలా ప్రశ్నార్థకం. ఇప్పటికే చాలా చాలా మీరు చూడండి, ఎక్కడన్నా ఆ అమీర్పేట నుంచి అట సికింద్రాబాద్కి పోతుంటే శేషమహల్ ఏదో ఉంటుంది, ఇంకోటి ఏమో మూతేసేసి ఉంటారు. ఈ రోజున సింగిల్ థియేటర్ని బతికించడం అనేది సాధ్యం కాని విషయాల్లో ఒకటిగా మారింది. అంతరించిపోతున్న జాతుల్లో అది ఒకటిగా మారిపోయే పరిస్థితి ఉంది. దానికి కారణం మొబైల్ కావచ్చు, ఓటీటీ కావచ్చు. ఈ రోజున మా ఇంట్లో సినిమాకి పోవాలంటే మేము హోమ్ థియేటర్లో శుభ్రంగా వేసుకొని కూర్చొని పాప్కార్న్ నేనే చేసుకొని నేనే తింటా. అక్కడికి పోతే 500 ఖర్చు అనుకుంటున్నా. ఒక పాప్కార్న్ డబ్బా 500 థియేటర్లో, మల్టీప్లెక్స్ అయినా. ఇల్లే హోమ్ థియేటర్ అయిపోతున్నప్పుడు 2 లక్షల రూపాయలు పెట్టి భారీ స్క్రీన్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని సౌండ్ బాక్సులు పెట్టుకుంటే ఇల్లే థియేటర్ అయిపోతున్నప్పుడు నాకెందుకు ఇంకా? అంటే టెక్నాలజీ పెంచుకుంటూ పోతుంటే ఈరోజు మీరు చూడండి, ఒక అదేంటి ఫాస్టాగ్ వచ్చింది. అక్కడ ఉన్న ఆ టోల్ బూత్లో ఉన్న ఉద్యోగాలు ఎన్ని పోయినాయా? అలా పరిస్థితులు టెక్నాలజీ అలా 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 పెరుగుతూ పోయే కొద్దీ కొన్ని ఉద్యోగాలు పోతూ వస్తాయి. ఈరోజు వరి యంత్రం ఉంది, ఏమైంది? వరి యంత్రం వచ్చేసరికి, వరి కోత యంత్రం వచ్చేసరికి కూలీలకి గిరాకీ తగ్గిపోయింది. ఓ పక్క వాళ్ళు కూడా దొరకట్లా, 1000 కాదురా బాబు 3000 ఇస్తా అన్న కానీ రావట్లా. ఈ కండిషన్లో మనం పడిపోయాం. టెక్నాలజీ పెరిగే కొద్దీ అరచేతిలోకి ప్రపంచం వచ్చేసరికి మనం ఎక్కడికో దేనికోసం పోవాల్సిన అవసరం లేదు. ఇది ఇక్కడ కండిషను. అందువల్ల సింగిల్ థియేటరు ఈరోజు దాని చుట్టూ చాలా జీవితాలు 3-4 కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. కానీ మనం చేయగలిగింది ఏం లేదు. ప్రపంచం దాటి ఎటో వెళ్ళిపోయింది. ఈరోజు మొబైల్తో మీరేమైనా చేయొచ్చు.